శ్రీమాత్రే నమః. శ్రీ గురుదత్తాయ నమః. శ్రీ దత్తాత్రేయుని షోడశ అవతారముల గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. శ్రీ దత్తాత్రేయ సాంప్రదాయంలో కలియుగానికి ముందు స్వామికి పదహారు అవతారములు చెప్పబడినది. అయితే ఆయన తన పరతత్వంతో నిత్య భూలోక నివాసం చేస్తాడు కనుక మహర్షులకు ఆయన ప్రసాదించిన సగుణ సాక్షాత్కారాలనే ఆయన యొక్క అవతారాలని కీర్తించారని మనం గమనించాలి. వాటిని గురించి శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి తమ దత్త పురాణంలో వర్ణించారు. సారాంశాన్ని ఇక్కడ పొందుపరుస్తాను. అద్వయానందరూపాయ యోగమాయాధరాయ చ యోగిరాజాయ దేవాయ శ్రీదత్తాయ నమో నమః. నారాయణోద్భవుడైన బ్రహ్మ తన తపస్సు చేత ఆత్ర్యాదులను సృష్టించి సృష్టి విస్తరణ చెయ్యమని, నారాయణోద్భవుడైన బ్రహ్మ తన తపస్సు చేత ఆత్ర్యాదులను సృష్టించి సృష్టి విస్తరణ చెయ్యమని ఆత్రి అనసూయలను ఆజ్ఞాపించాడు. ఆ ఋషి దంపతులు వృక్ష పర్వతం మీద తపస్సు చేస్తుండగా ఒక కార్తీక పూర్ణిమ బుధవారం నాడు మొదటి జామున మొదటి యామంలో యోగిరాజుగా అవతరించాడు. ఈనాడు యోగిరాజుని మూడు ఆర్ఘ్యాలతో పూజించి కొబ్బరికాయ నైవేద్యం ఇచ్చి యోగిరాజు మంత్రాన్ని జపించి స్తోత్రాలు లీలాగానము చెయ్యాలి. వాతాశానుడై ఇంద్రియాలను మనుషుని నిగ్రహించి ఒంటికాలుపై యోగిరాజుని ధ్యానించాడు. యోగిరాజు వంటి బిడ్డను కనాలని ఆయన సంకల్పం. ఆయన శిరస్సు నుండి వెడలిన యోగాగ్ని ముల్లోకాలను తప్పింపచెయ్యగా దేవాసురులు త్రిమూర్తులను శరణువేడారు. ముమ్మూర్తులు ఆత్రి ఆశ్రమానికి వచ్చి ఆయనను మేల్కొలిపారు. ఆయన ముమ్మూర్తులను పూజించి నేను ఒక్కరిని ధ్యానిస్తే ముమ్మూర్తులు వచ్చారేమి అన్నారు. నీవు ధ్యానించిన అద్వితీయుని రూపాలమే మేము, ముగ్గురుము ఒక్కటే. సృష్టాది కార్యాలు నెరవేర్చడానికి త్రిగుణాలను ఆశ్రయించి ముమ్మూర్తులుగా వెలిశాము. నీవు ముందు చూచిన రూపాన్నే ధ్యానించు అన్నారు. అప్పుడు యోగిరాజు త్రిగుణాత్మకుడు శుద్ధ స్ఫటిక దీప్తి గల యోగ దేశకరుడుగా షడ్భుజాలతో దర్శనమిచ్చాడు. ఇది ఒక కార్తీక బహుళ పాడ్యమి రోహిణీ నక్షత్రయుక్త గురువారము నాడు జరిగింది. మొదటి యామమున మొదటి గడియ జ్ఞానం. మలాక మండలాలు ధర కరపద్మ యుగ్మే మధ్యస్థపానియుగలే ఢమరు త్రిశూలే యశాస్త ఊర్ధ్వకరయోహ శుభశంఖచక్రే ద్వయత్తమత్రి వరదం భుజషట్కయుక్తం. ఈయన దేహంలోని కుడి పర్శ్వము గురువు, ఎడమ పార్శ్వము భగవంతుడు కుడి చేతితో కుడి చేతిలో మంత్రాలకు ఆధారమైన ఆకారాది షకారాంత వర్ణాలు గల యాభై రెండు పూసల జపమాల. ఈ మాలలో సకల మంత్రాలు బీజాలతో సహా ఉంటాయి. ఇవి మందాధికారులైన భక్తుల కోసం డమరులో శృత్యాది శాస్త్రాలన్నీ మధ్యమాధికారుల కోసమున్నాయి. పై చేతిలోని చక్రము ఉత్తమాధికారులకు సత్వరం బంధ విచ్ఛేదము చేసి తన జ్ఞాన తేజాన్ని వారికి ప్రసాదిస్తుంది. ఇవి కుడివైపునున్నవి. ఇది మోక్ష మోక్షప్రదమైన గురుతత్వం. ఎడమ చేతిలో జీవులకు కర్మఫలాన్ని ఇచ్చే కర్మసూత్రమనే జలాన్ని కలిగిన కలశమున్నది. జీవుల కన్నా ఫలాదులు ప్రాప్తించడం దీనిపైన ఆధారపడి ఉన్నది. మరొక చేతిలోని త్రిశూలముల కొశలు ఆచార వ్యవహార ప్రాయశ్చిత్తాలు ధర్మార్థ కామాలని జీవులకిస్తాయి, సృష్టికి స్థిమితమిస్తాయి. మరొక చేతిలోని శంఖం నిత్యం ధ్వనిస్తుంటుంది. ఆ ధ్వని అపూర్వ నిత్య పరిశాంఖ్య విధులను సూచిస్తుంది. ఈ మూడింటితో కూడిన యజ్ఞ విధి వలన సృష్టి చక్రం ప్రవర్తిస్తుంది, సృష్టి పాలన జరుగుతుంది. ఇది భగవత్తత్వం. దత్తాత్రేయం శివం శాంతమేంద్రనీల నిభం ప్రభుం ఆత్మ మాయారథం దేవమవధూతం దిగంబరం భస్మధూళిత సర్వంగం జటాజూటధరం విభుం చతుర్బాహు ముదరాంగం దత్తాత్రేయం నమామ్యహం. ఆత్రి మనస్సుకు మెచ్చిన భగవంతుడు వరం కోరుకోమన్నాడు. నీ వంటి కొడుకు కావాలి అన్నాడు ఋషి. మాట ఇచ్చాను కదా అన్నాడు ఋషి. మాట ఇచ్చాను కదా. ఆ త్రిమనసుకు మెచ్చిన భగవంతుడు వరం కోరుకోమన్నాడు. నీ వంటి కొడుకు కావాలి అన్నాడు ఋషి. మాట ఇచ్చాను కదా అని ఆయనకు ఆ దంపతులు ప్రణమిల్లి తమ గర్భజనితుడైన బిడ్డ కావాలని సాక్షాత్కరించిన రూపం భూమిపై నిలిచిపోవాలని కోరారు. అందుకని ఆత్రివరదుడు నిలిచాడు. దత్తాత్రేయునికి మూడర్ఘ్యాల పూజ, చెరుకు నివేదనాదులు చెయ్య. ఆయనయే జ్ఞాననిధి, యోగి జనవల్లభుడు, జగద్గురువు. ఆయనకు ఆ దంపతులు ప్రణమిల్లి తమ గర్భజనితుడైన బిడ్డ కావాలని సాక్షాత్కరించిన రూపం భూమిపై నిలిచిపోవాలని కోరారు. అందుకని ఆత్రివరదుడు నిలిచాడు. జ్ఞానానందైక దీప్తాయ కాలాగ్ని సమనాయ చ భక్తరిష్ట వినాశాయ నమోస్తు పరమాత్మని. ఆశ్రమంలో జ్ఞాననిష్ఠుడైన ఆత్రుండి జనించిన యోగాన్ని ఆయనను దహించబోయింది. దత్తుడు ఫ్రెష్ ప్రవేశించగానే కోటి చంద్రుల చల్లదనం కలిగింది. తెరిచిన ఋషి కన్నుల నుండి దివ్యకాంతి వెడలి ఋతు స్నాత అయిన అనసూయ దేహంలో అందరి సమక్షంలో ప్రవేశించింది. అది మార్గశిరమాసం పూర్వార్ధంలోని సప్తమి. గర్భస్థుడైన భగవంతుడు తొమ్మిది దినాలను తొమ్మిది మాసాలని తలచి మార్గశిర పూర్ణిమ బుధవారం నాడు మృగశిర నక్షత్రంలో సాయంత్రం జన్మించాడు. సకల సృష్టి పులకించింది. జగత్ప్రభువుడు చంద్రదత్త దూర్వాసుల రూపంలో దర్శనమిచ్చాడు. త్రిమూర్త్యాత్మకుడైన బిడ్డడిని చూచి వారు పొంగిపోయారు. అనుసూయాస్తాన్య పానంతోనూ జలక్రీడలతోనూ వారిని భగవంతుడు సంతోషపెట్టాడు. యోగా విజ్ఞానదాదాయ భక్తానందకరాయ చ దత్తాత్రేయాయ దేవాయ తేజోరూపాయ తే నమః. కాలాగ్ని సమనులు అనసూయ గర్భాన జన్మించారని తెలిసి సిద్ధ గంధర్వాదులు యోగులు దర్శింపరాగా ఆయన బాల్యరూపాన్ని విడిచి తేజోమూర్తిగా దర్శనమిచ్చి దానిని ధ్యానించమన్నాడు. నాకు జన్మ కర్మ గుణ రూప మాయ నాశాలు లేవు. సర్వవ్యాపిని ఈ మూర్తిని ధ్యానించి తరించండి అన్నాడాయన. మార్గశిర పున్నమి గురువారం మధ్యాహ్నం ఆనాడు ఆర్ఘ్యం మంత్రాలు పూర్ణబ్రహ్మ స్వరూపాయ లీలా విశ్వాంబరాయ చ దత్తాత్రేయాయ దేవాయ నమోస్తు సర్వసాక్షిని. బాలదత్తుడైన యోగిజన వల్లభులొక్కసారి అనసూయ వడిలో పాలు త్రాగుతుండగా ఆత్రివృష్టి మొదలుగున ప్రకృతి వికారాల వలన పీడితులైన మానవులు మునులు ఆయనను శరణువేడగా ఆయన తన విశ్వరూపం నుండి యోగలీలగా వారికి వలసినవన్నీ ప్రసాదించాడు. ఒక్కొక్కసారి శిష్యులకు వేదము నేర్పేవాడు. ఒకప్పుడు జ్ఞాననిష్ఠుడై ఉంటాడు. ఒకప్పుడు తన యోగమాయ చేత ఈ సంసారాన్ని అరణ్య రూపం ధరింపచేస్తాడు. అహంకారం పర్వతమైంది. కామము సింహము, క్రోధము శివంగి, మనస్సు సరస్సు, యజ్ఞాదులు వృక్షాలు అయ్యాయి. వృక్షాల నిండా పండ్లున్నాయి. ఈ పండ్లు ఆశగొల్పుతాయి. కానీ జలము అంతే సుఖాన్ని కోరేవాడు. వీటిని అనుభవించాలన్నా భ్రాంతితో ఇక్కడ నివసించకూడదు అన్నాడు. ఆయన మాటలు లెక్క చేయగా వారంతా వాటిని అనుభవించారు. ఆయన అదృశ్యుడయ్యాడు. వారంతా దారి తప్పి భయంతో భగవంతుని స్మరించి శాంతులయ్యారు. కానీ మరలా వనము చేత భ్రాంతులై మరలా మర్చారు. వారి కళ్ళు తెరిపించేందుకు అరణ్యాన్ని అదృశ్యం చేయగా వారు దత్తుని ఎడబాసినందుకు దుఃఖ పడనారంభించారు. ఆయన దర్శనమిచ్చాడు. నారాయణను వదిలి కర్మాచరణకు వెళ్ళలేదు. వారి భక్తిని పరీక్షించడానికి ఆయన ఒక సరస్సులో మునిగి వంద సంవత్సరాలున్నాడు. ఒక పండితుని తోడుకొని మద్యం సేవిస్తూ బయటకొచ్చాడు. అయినా వారాయనను విడవలేదు. ఇన్ని లీలలు చేసిన ఈయనను శ్రీలీల విశ్వాంబరుడు అంటారు. ఇలా ఈయన ప్రకటమైనది పుష్య పౌర్ణమి నాడు పుష్యమి నక్షత్రం బుధవారం సూర్యోదయకాలం. ఆనాడు ఈయనను విధియుక్తంగా పూజించాలి.